అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇల్లు లేని వారికి భారీ శుభవార్త అండి. ఎవరైతే సొంత ఇల్లు లేదో వాళ్ళకి అద్దె ఇంట్లో ఉంటున్నారు కదా, వాళ్ళందరికీ కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. ఎప్పటి నుంచి ఇల్లు అనేది స్టార్ట్ చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ళ సంగతి ఏమిటి, సగం కట్టి వదిలేసిన ఇల్లు పరిస్థితి ఏమిటి, జగన్మోహన్ గారు ఇచ్చిన ఇల్లు పరిస్థితి ఏమిటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా స్థలం ఇచ్చి అలాగే డబ్బులు ఇచ్చి ఇల్లు అయితే కట్టి ఇస్తామని చెప్తున్నారు. ప్రతి ఇంటికి కూడా నాలుగు లక్షల రూపాయలైతే ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. పట్టణ ప్రాంతాలలో ఉన్న వాళ్ళకి రెండు సెంట్ల భూమి, అలాగే గ్రామీణ ప్రాంతాలలో ఉన్న వాళ్ళకి మూడు సెంట్ల భూమి అని ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. దీన్ని ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? జగన్మోహన్ గారు ఇచ్చిన ఇళ్ల పత్రాలపై ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. దీని గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. సగం కట్టి వదిలేసిన ఇల్లు అయితే నష్టపోతారు. చాలామంది అయితే పూర్తిగా కట్టేశారు. ఇటు ఇలాంటి ఇళ్ళకి ఏ ప్రాబ్లం అనేది లేదు. కట్టకపోతే కట్టుకోండి. దానికి సంబంధించిన బిల్లులు అయితే వెంటనే మీకు పడిపోతాయి. ఇలా చాలామంది సగం సగం కట్టేసి వదిలేశారు. వాళ్ళు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు ఇల్లు స్టార్ట్ చేసి ఇల్లు కట్టుకుంటే బిల్లులు పడతాయని చాలామంది అయితే ఈ ఇల్లు సగం కట్టి ఆపేశారు. దానికి సంబంధించి గతంలో జగన్మోహన్ గారు ఉన్నప్పుడు ఆ ఇళ్ల స్థలాన్ని అసలు పట్టించుకోలేదు, వాటిని అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే ప్రజలకి న్యాయం అయితే చేస్తున్నారు. అప్పుడు chandrababunaidu గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇళ్ళు ఉన్నాయి కదా, వాటికి కూడా బిల్లులు ఇప్పుడైతే ఇస్తారు. డిసెంబర్ లోపులో కట్టిన ఇల్లులకి మాత్రమే బిల్లులు అనేవి పడతాయి. డిసెంబర్ తరువాత కానీ కడితే మీకు బిల్లులు అయితే పడవు. బిల్లులు ఏ విధంగా పడతాయి అంటే ఇప్పుడు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వరు. గత ప్రభుత్వం లక్ష ఎనభై ఐదు వేలు అనేది ఏ విధంగా ఇస్తారో అదే విధంగా అయితే పడతాయి. ఎవరైతే కట్టుకోవాలి అంటే కట్టుకోండి, ప్రభుత్వం నుంచి ఎంతో కొంత అయితే వస్తుంది. కొత్తగా ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి అక్టోబర్ రెండు నుంచి అయితే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తర్వాత మహిళలకి పదిహేను వందల రూపాయలు, కొత్తగా పెన్షన్లు అయితే ఎవరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ మూడు అయితే అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజునైతే విడుదల చేస్తున్నారు. ఇల్లు అప్లై చేసుకునేటప్పుడు జాగ్రత్తగా అప్లై చేసుకోండి.
రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇలా కానీ రిజెక్ట్ అయితే సంవత్సరం పాటు మీకు మళ్ళీ ఆగాలి. దీనికి ఏమేం కావాలి అంటే Aadhaar card, ration card, income, caste, bank book కంపల్సరీగా ఉండాలి. అప్లికేషన్ వచ్చిన తరువాత సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. రేషన్ కార్డులో ఏ ఒక్కరి పేరు మీద ఇల్లు ఉంటే వాళ్ళకైతే ఇల్లు రాదు. ఒక్క రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఇల్లు అనేది ఉండాలి. అలా అయితేనే మీకు ఇల్లు స్థలం అనేది వస్తుంది.